కాదు. అదిగో చూసారా, మీరు మీ సొత్తు కాదు. దైవజనుడైనటువంటి పౌలు వీళ్ళకి ఈ సంగతిని తెలియజేస్తున్నాడు. మీరు ప్రభువుని నమ్ముకున్న మా చూడండి, మీరు ప్రభువుని నమ్ముకున్నారు, మీరు ప్రభు దగ్గరికి వచ్చారు, ప్రభు మిమ్మల్ని తన బిడ్డలుగా స్వీకరించాడు, మీరు బాప్తిస్మము ద్వారా రక్షించబడి దేవుని సొత్తు అయి ఉన్నారు. మీరు సంఘానికి చెప్తున్నాడు, మీరు దేవుని సొత్తు, మీరు మీరు విలువ పెట్టి కొనబడ్డారు. మీరు ఆయన రక్తము చేత విలువ పెట్టి కొనబడ్డారు మీరు. కాబట్టి మీ దేహాలు దేవునివి, ఇక మీరు మీ సొత్తు కాదు, మీ సొత్తు కాదు. మీ సొత్తు అయితే మీకు నచ్చినట్లు మీరు ప్రవర్తించవచ్చు. ఆదివారం వచ్చినా మందిరానికి రాకుండా నీకు నచ్చిన స్థలాల్లో నువ్వు తిరగొచ్చు. నీవు నీ సొత్తు అయితే నీకు నచ్చినట్లు నీ దేహాన్ని, నీ జీవితాన్ని నీకు ఇష్టం వచ్చినట్లు నువ్వు వాడుకోవచ్చు. నువ్వు నీ సొత్తు అయితే నీ ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడొచ్చు, నీకు నచ్చిన చోట నువ్వు కూర్చోవచ్చు, నీకు నచ్చిన చోట నువ్వు ఉండొచ్చు. నీవు నీ సొత్తు అయితే నీ దేహాన్ని నీకు నచ్చినట్లు ఉపయోగించుకో, నువ్వు నీ సొత్తు అయితే. కానీ నువ్వు దేవుని సొత్తు, గుర్తుపెట్టుకో. ఆమేన్, హల్లెలూయా. నువ్వెవరు? నువ్వు దేవుని సొత్తు, నువ్వు ప్రభు యొక్క ప్రాపర్టీ, నువ్వు ఆయన సొత్తు. ఆయన నిన్ను ఆయన తన సొత్తుగా నిన్ను స్వీకరించాడు. కాబట్టి నీకు నచ్చినట్లు నడుచుకుంటానంటే ఆయన దగ్గర ఒప్పుకోడు, గుర్తుపెట్టుకో. ఆయన ఒప్పుకోడు. నాకు ఇష్టం వచ్చినట్లు నేను నడుచుకుంటాను, నాకు ఇష్టం వచ్చినప్పుడు చర్చికి వస్తాను, నాకు ఇష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తాను, నాకు ఇష్టమైనట్టు నేను నడుచుకుంటాను అంటే, సరే నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వు నడుచుకో అంటాడు ఆయన? అంటాడా? ఎందుకన్నాడు? నీవు నీ సొత్తుగా ఉన్నప్పుడు, నువ్వు లోకములో ఉన్నప్పుడు, దేవునికి దూరముగా ఉన్నప్పుడు, మనము దేవుణ్ణి ఎరగనప్పుడు, మనకు నచ్చినట్లు మనం జీవించినప్పుడు, ఆయన చూచి చూడనట్లు ఆయన మనలను పట్టించుకోకుండా వదిలేశాడు. కానీ ఇప్పుడైతే అలా మనలను చూస్తూ నీకు నచ్చినట్టుండు, నీకు నచ్చిన చోట కూర్చో అని అంటాడా? ఇప్పుడు అనడు. ఎందుకంటే ఆయన మనలను తన సొత్తుగా చేసుకున్నాడు. ఆయన విలువ పెట్టి మనల్ని కొన్నాడు. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడు. ఆయన ఆయన సంపాదించుకున్నాడు, కష్టపడ్డాడు. దేవుడు తన కుమారుణ్ణి లోకములో నీకు పంపించి ముప్పై మూడు సంవత్సరాలు ఈ భూమి మీద ఆయన నరునిగా ఉండడానికి, ఈ భూమి మీద ఆయనలో తండ్రి నివసిస్తూ, ఈ పాపపు లోకములో ఆయన పరలోకములో ఉన్నటువంటి ఆ మహాదేవుడు తన కుమారుడైన యేసు ప్రభులో నివసించి ముప్పై మూడు సంవత్సరాలు ఈ భూమి మీద యేసు ప్రభువారు మానవుల కొరకై తన జీవితాన్ని ఆయన జీవించి తన పరిశుద్ధమైనటువంటి రక్తమును సిలువలో కార్చాడు. ఆయన అవునా కదా? ఇప్పుడు ఈ రక్తమును వెలగా చెల్లించాడు ఆయన. మన పాపములకు విమోచనము కలుగు చేయడానికి ఆయన ఆ రక్తమును యేసు ప్రభు వారి సిలువలో కార్చాడు ఆయన. అందుకన్నాడు, మీరు అమూల్యమైన రక్తము చేత రక్తము చేత మనము ఆ విమోచించబడ్డాము, అమూల్యమైన రక్తము చేత మనము కడగబడినాం మనం అన్నాడు దైవజనుడు. సో కనుక వాళ్ళు ఏమంటున్నారంటే, మీరు కడగబడ్డారు, మీరు దేవుని సొత్తు అయి ఉన్నారు, మీరు మీ సొత్తు కాదు. ఇక నీకు ఇష్టం వచ్చినట్లు నాకు ఇష్టం వచ్చినట్లు నేను నడవడానికి, నీకు ఇష్టమైనట్లు నువ్వు జీవించడానికి మనకేమి మన దేహాల మీద మనకి అధికారము ఉందా? అది గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఇప్పుడు కూడా అంటారు, నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు నేను నడుచుకుంటాను అంటారు. నీ ఇష్టమా, దేవుని ఇష్టమా? ఎవరికి ఏమన్నాడు యేసు ప్రభు? నీ ఆయన తండ్రి యొక్క ఇష్టాన్ని నెరవేర్చాడు అన్నాడు. తండ్రి యొక్క ఇష్టం, ఇది నా తండ్రికి ఇష్టం అని చెప్పి తండ్రి ఇష్టాన్ని నెరవేర్చాడు. ఇప్పుడు నీవు దేవుని సొత్తు అయినప్పుడు నువ్వెవరి యొక్క ఆలోచన ప్రకారం నడవాలి? దేవుని ఆలోచన ప్రకారం నువ్వు నడవాలి. దేవుడు వద్దన్న పని నువ్వు చెయ్యకూడదు, అది గుర్తుపెట్టుకోవాలి. దేవుడు వద్దన్నాడా? వద్దంటే ఇంక నువ్వేమి నువ్వు చెయ్యకూడదు, నువ్వు గుర్తుపెట్టుకోవాలి. దేవుడు వద్దంటే నువ్వు చెయ్యకూడదు. ఇంకా ఆయన చెయ్యమన్న పనే చెయ్యాలి. నువ్వు ఆయన సొత్తు, నువ్వు కాదకూడదు. నేను నాకు ఇష్టం వచ్చినట్టు చేస్తాను, ఆ ఏం పర్వాలేదు అన్నావు అనుకో, ఆయన ఊరుకుంటాడా చూస్తూ? ఇప్పుడు దావీదు గొర్రెలు కాసుకుంటున్నాడు. ఒక సింహం వచ్చి ఒక మేక పిల్లను పట్టుకొని గొర్రె పిల్లను పట్టుకొని తీసుకెళ్తుంది. ఒకసారి తోడేలు కూడా వచ్చింది, ఆ ఎలుగుబంటి కూడా వచ్చింది. చూస్తూ ఊరుకున్నాడా? చూస్తూ ఊరుకున్నాడా? ఏం చేశాడు? చేతిలో ఉన్న దుడ్డు కర్ర తీసుకొని సింహాన్ని కొట్టి చంపాడు, ఎలుగుబంటిని కొట్టి చంపాడు. అవునా కదా? ఊరుకుంటాడు ఆయన? ఇప్పుడు ఆయన సొత్తుని ఎవరు ఎత్తుకొని పోతుంటే ఊరుకుంటాడా? నువ్వు ఆయన సొత్తు అయిన తర్వాత నిన్ను దారి మళ్లించడానికి ప్రయత్నం చేస్తుంటారు కొంతమంది. నువ్వు ప్రభు బిడ్డవైన తర్వాత చాలామంది ఏం చేస్తుంటారంటే నమ్ముకున్న వాళ్ళను దారి తప్పించడానికి ప్రయత్నం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ప్రార్థనకి వెళ్ళే వాళ్ళని ఆటంకపరిచి వాళ్ళను ప్రార్థనకు రానియకుండా ఆటంకపరిచే వాళ్ళు ఉంటారు. ఇంట్లో భర్త ఉంటాడు కొన్నిసార్లు, ఇంట్లో కొడుకులు ఉంటారు కొన్నిసార్లు, కొన్నిసార్లు కులం కూడా అడ్డుపడుతుంటుంది పానీయకుండా. నేనేం చెప్తానంటే, మిమ్మల్ని ఎవరైతే ఆటంకపరుస్తున్నారో, ఎవరైతే మీకు అభ్యంతరాలు కలుగు చేస్తున్నారో వాళ్ళు నష్టపోతారు. మిమ్మల్ని మీరే అభ్యంతరాలు కలుగు చేసుకొని మీరు దేవుని సొత్తైన వాళ్ళు, మీరు దేవుని మందిరానికి రాకపోతే మిమ్మల్ని మీరే నష్టపరుచుకుంటారు.
మందిరానికి రావడానికి మీకే ఎన్ని అడ్డుబండ్లు పెట్టుకుంటారు. చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు క్రైస్తవులు. మందిరానికి రావడానికి ఎన్ని అడ్డుబండ్లు పెట్టుకుంటారో. అయ్యా ఈరోజు చాలా పని ఉంది, ఇయ్యాలి ఇంక ఈరోజు ఏం వెళ్తానులే, టైము పది అయింది, పదిన్నర అయింది, పదకొండు అయింది, ఇంకేం వెళ్తాలే, ఈ పని చేసేసరికి నీ టైం అయింది అంటారు అని ఆగిపోతారు. ఏం మీరు మీరు చేసే పని మీరు చేసే పని మీరు ఇల్లు మధ్యాహ్నము ఈ ప్రార్థనలకు వచ్చేసి వెళ్ళిపోయి చేసుకొని కుదరదా? ఖాళీ సమయంలో చేసుకొని కుదరదా? అంటే ఆదివారం రోజే గుర్తొస్తాయి అన్నీ మీకు? ఆదివారం రోజే అన్నీ గుర్తొస్తాయా? ఆదివారం రోజే కొంతమంది పనులు ఎక్కువ పెట్టుకుంటారు, మిగతా రోజుల్లో ఏమో పెద్దగా పట్టించుకోరు. ఆదివారం మాత్రం అన్నీ క్లీన్ చేస్తుంటారు. ఆదివారం క్లీన్ చేయాల్సింది అన్నీ కాదు, ముందు మనల్ని మనం క్లీన్ చేసుకోవాలి. ఆదివారం మనల్ని మనమే రెడీ చేసుకొని త్వరగా వచ్చేసి ప్రభు మందిరానికి వచ్చి పాట పాడి ప్రార్థన చేసి ప్రభు సన్నిధిలో ప్రభుని ఆరాధించి ఆదివారమున మనము ప్రభు సన్నిధిలో మనము కదా ముందు క్లీన్ అండ్ క్లీన్ అవ్వాల్సింది, అవునా కదా? ముందు మనం క్లీన్ అయితే ఆదివారం మీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమి ఎలా అన్నీ ఎలా చక్కబెట్టుకోవాలో తెలివిగా అన్నీ చక్కబెట్టుకుంటాం. ఆదివారమే అన్నీ పెట్టుకుంటాం. ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, మీరు మీ సొత్తు కాదు. ఎంతమంది బాప్తీసం తీసుకున్నారో మీకు ముఖ్యంగా చెప్తున్నాను. మీరు ఇంకా బాప్తీసం తీసుకున్న వాళ్ళ సంగతి పక్కన పెట్టేసేయండి. వాళ్ళు ఇంకా బాప్తీసం తీసుకోలేదు, వాళ్ళు ఇంకా దేవుని సొత్తుగా వాళ్ళు మారలేదు, ఉన్నారు అట్లా. అవసరమైతే ఇటైనా రావచ్చు, లేకపోతే అటైనా పోవచ్చు, మనం చెప్పలేము వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు బాప్తీసం లేని వాళ్ళు, వాళ్ళు ఏ నిర్ణయమైనా తీసుకుంటారు వాళ్ళు. ఇప్పుడు పెళ్లిగానా ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు. ఇంకా పెళ్లి పెళ్లికి ఒప్పందం అయింది అనుకోండి, ఆ పెళ్లి చేసుకుంటాను అన్నది తీరా రేపు పెళ్ళి అంటే ఈరోజు నాకు వద్దన్నది అనుకో, ఎవరేం చేస్తారు? ఏం చేయలేము. కానీ పెళ్ళైనామా ఆమె వద్దంటానికి వీలు పడిద్దా? ఆమెకు లేదు ఆ ఛాన్స్, ఎందుకంటే పెళ్ళి అయిపోయింది ఆమెకి. పెళ్ళి అయిపోయినా పురుషుడైనా స్త్రీ అయినా వాళ్ళకి పెళ్ళైన తర్వాత నాకు కుదరదు అనడానికి ఛాన్స్ ఏమీ లేదు. బాప్తీసం పొందిన వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే, దేవునితో ఒప్పందం చేసుకున్న వాళ్ళు, ప్రభుతో ఒడంబడిక అయిపోయింది, ప్రభు సంఘంలోని చేర్చబడ్డారు. మనం దేవునితో కూడా నిబంధనలోకి వచ్చేసాం మనం. ఇప్పుడు మీరు బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఒకరోజు చర్చికి రాకపోయినా, ఒకరోజు మీరు ప్రార్థన చేసుకోకపోయినా మీరు ఖచ్చితంగా నష్టపోతారు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సి. బాప్తీసం తీసుకున్న వాళ్ళు మీరు చర్చిలకు రాకపోయినా, ప్రార్థన చేసుకోకపోయినా, విశ్వాస జీవితంలో మీరు వెనకబడినా మీరు ఖచ్చితంగా నష్టపోతారు. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు అంటారు, నేను నమ్ముకున్నానయ్యా, దేవుణ్ణి నమ్ముకున్నాను, బాప్తీసం తీసుకున్నాను, దేవుని బిడ్డనైనాను, నా సమస్యలు ఎన్నో, అందరూ బాగున్నారు, నేనే బాగలేను అంటారు. అవును, నువ్వే బాగున్నావు అంతే.
ఎందుకు నువ్వే బాగుండవు? నువ్వు రక్షించబడిన దేవుని సొత్తువు. మరి నువ్వు దేవుని సొత్తువు, నువ్వు విలువ పెట్టి కొనబడ్డావు. నీకెంత విలువన్నది దేవుని దగ్గర? మరి ఇంత విలువ దేవుని దగ్గర నీకున్నప్పుడు నువ్వు ఎలా ఉండాలి చెప్పు? నీకింత విలువ దేవుని దగ్గర ఉన్నప్పుడు, నువ్వు దేవుని సొత్తు అయినప్పుడు నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి? నువ్వు ఎంత విలువగా నీ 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 విశ్వాస జీవితాన్ని ఎంత విలువగా కాపాడుకోవాలి? ఇప్పుడు వాళ్ళు వాళ్ళు రక్షణ లేని వాళ్ళు, వాళ్ళు మారు మనసు లేని వాళ్ళు, దేవుణ్ణి నమ్మని వాళ్ళు, వాళ్ళు ఇంకా ప్రభు దగ్గరికి రాలేదు. వాళ్ళు ఆయన ఏమన్నాడు? మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడ్డారు అన్న అన్నప్పుడు మీరు కొనబడ్డారు, మీ సొత్తు కాదు అని ఆయన చెప్పినప్పుడు, ఇప్పుడు మీరు ఒక వస్తువు కొనుక్కున్నారు, మీ వస్తువు మీద మీకు అధికారం ఉంటుందా ఉండదా? మీరు బంగారం కొట్లో ఉంది, డబ్బులు పెట్టి కొనుక్కున్నారు, తెచ్చుకున్నారు. ఇప్పుడు మీ మీ వస్తువు మీదా కాదా? మీ వస్తువు మీద మీకు అధికారం ఉందా ఉండదా? మరి దేవుడు విలువైనటువంటి ఆయన కుమారుని రక్తము ద్వారా, మనం అమూల్యమైన రక్తము ద్వారా మనల్ని కొని దేవుడు మనల్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నప్పుడు ఇప్పుడు మనం ఎలా ఉండాలి? ఆయన సొత్తు అయినప్పుడు ఆయన ఎక్కడ గీత గీస్తే అక్కడ ఆ గీతలో నిలబడాలా నువ్వు? నేను గీతలో గీ ఏ గీత గీస్తే ఏ మాట చెబితే ఆ మాటకు నువ్వు కట్టుబడి ఉండాలా? చీటికి మాటికి అన్ని సాతాను శోధనలోకి పోయి ప్రభువా తప్పైపోయింది, ప్రభువా మన్నించయ్యా తప్పైపోయింది, ఎంతకాలం ఇది? అలా చేయకూడదు. ఒక క్రమంలోనికి వచ్చిన తర్వాత, ఒక కట్టుబాటులోకి వచ్చినాక నీ సొంత నిర్ణయం అంటూ నీకేమీ ఉండకూడదు. నువ్వు ప్రభు బిడ్డవు. ఏది జరిగినా దేవునికి స్తోత్రం చెప్పాలి. అది కీడైనా మేలైనా, అది లాభమైనా నష్టమైనా ప్రభువా నీకే స్తోత్రం. ఇందులో నువ్వు దేవుడిని, ఆయన చిత్తమైతే ఆయన విడిపిస్తాడు నిన్ను. ఆయన ఆయనకి ఇష్టమైతే ఆయన నిన్ను కాపాడుకో, నిన్ను ఎలా తప్పించాలో ఆయనకు తెలుసు. నీకు వచ్చిన శోధనలో నుంచి నేను ఎలా తప్పించాలో. ఈ దేహం దేవునిది, దీన్ని ఇంకా మనం దీన్ని లోకానికి, సాతాను క్రియలకు మనం అప్పగించకూడదు అంటాడు పౌలు. వాళ్ళకి చెప్తున్నాడు వాళ్ళకి, మరలా మీరు వెళ్ళి ఏదో మీ శరీర కోరికలను బట్టి మీరు ఎవరైనా మీరు కదిలించబడితే, మీకు ఎవరికైనా ఎలాంటి ఆలోచనలు వచ్చి మరలా మీరు దేవుణ్ణి విడిచిపెట్టేసి వెళ్ళిపోయేటువంటి స్వభావం మీలోనికి ఎవరికైనా వచ్చిద్దేమో ఈ శరీర విషయంలో మీరు జాగ్రత్త పడండి. మరలా మీరు కట్టుబాట్లకు, ఆచారాలకు, పద్ధతులకు మీరు మీరు లోబడొద్దు. మీరు దేవునికి సొత్తు, మీరు ఆయన కొరకే బ్రతకాలి. మీరు ఆయన కొరకే మీరేం చేయాలంట? ఆయన కొరకే మనము మీరు జీవించాలి. అంతేగాని మీరు సొంతంగా మీరు నిర్ణయాలు తీసుకొని మీకు నచ్చినట్లు మీరు జీవించకూడదు అని చెప్తున్నాడు. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు తిమో తీతుకు రాసినటువంటి పత్రిక, తీతు పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు వచ్చిన ఒకసారి చదవండి.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి ఆయన మిమ్మును విమోచించి, చూసారా, సమస్తమైన దుర్నీతి నుండి ఏం చేశాడంట? మిమ్మల్ని తన సొత్తుగా చేసుకున్నప్పుడు ఆయన ఏం చేశాడు? సమస్తమైన లోకములో రకరకాలైనటువంటి దుర్నీతి ఉంది. ఈ సమస్తమైన దుర్నీతి నుండి ఏం చేశాడంట? విమోచించాడు. సమస్తమైన దుర్నీతి నుండి ఏం చేశాడు ఆయన? విమోచించాడు. అంటే దేవుని కుమారుడైన యేసు క్రీస్తు యొక్క రక్తము చేత, తన కుమారుని రక్తము చేత మనల్ని ఏం చేశాడు ఆయన? విమోచించాడు. అంటే మనం మనలో ఉన్న ప్రతి పాపాన్ని, ప్రతి అపవిత్రతను ఏం చేశాడు ఆయన? తొలగించాడు. మనం పాపులమే, మనలో అపరాధం ఉంది, మనలో మోసాలు, అబద్ధము, సమస్తమైన దుర్నీతి, అపవిత్రమైనటువంటి సాతాను క్రియలు మనలో ఉన్నాయి. ఉంటే ఏం చేశాడు ఆయన? వాటిని మనలో నుంచి తొలగించాడు ఆయన. ఇప్పుడు తొలగించాడు కాబట్టి మన మీద అధికారిగా ఉన్నటువంటి ప్రభు ఏమంటున్నాడు అంటే, ఇదిగో జా నేను నిన్ను విమోచించుకున్నాను, నా నా కుమారుని రక్తము ద్వారా నేను నిన్ను నా సొత్తుగా చేసుకున్నాను, నీవు నీ సొత్తు కాదు. కాబట్టి ఇదిగో నీ దేహాన్ని, నీ జీవితాన్ని నీకు నచ్చినట్టు నువ్వు చేస్తే నేను ఒప్పుకోను. నీ మీద నాకు సమస్త అధికారం ఉంది, నేను నిన్ను విమోచించాను, నీ పాపములను తొలగించాను. కాబట్టి నీవు నేను చెప్పినట్లు నేను చేయ నువ్వు నేను నేను చెప్పినట్లు నువ్వు చెయ్యాలి. సమస్తమైన దుర్నీతి నుంచి నుండి విమోచించి ఆ ఇప్పుడు సత్క్రియల యందు ఆసక్తి కలిగినటువంటి ప్రజలుగా. చూసారా, ఇక్కడ ఈయన ఏం చెప్తున్నాడు ఈ దైవజనుడు వాళ్ళకి? తీతుకి ఏం చెప్తున్నాడు అంటే, తీతు నువ్వు ప్రభువు కొరకు సత్క్రియలు చెయ్యాలి. గుర్తుపెట్టుకోండి, ఏం చేయాలంటే ప్రభువు కొరకు సత్క్రియలు చెయ్యాలి. సత్క్రియల యందు ఆసక్తి కలిగిన ప్రజల కోసమే యేసు ప్రభు తన్ను తాను అర్పించుకున్నాడు. యేసు ప్రభు ఎవరి కొరకు అర్పించుకున్నాడు? సత్క్రియల యందు ఆసక్తి కలిగిన ప్రజల కోసం. అక్కడ ఏమనుంది?